Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్న పురపాలక చట్టాన్ని సవరించాలని తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్స్ చైర్మన్ వెన్రెడ్డి రాజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. హైదర్గూడలోని మున్సిపల్ ఛాంబర్స్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్వీర్యమైన అన్ని వ్యవస్థలను గాడిలో పెడుతున్న ముఖ్యమంత్రి పురపాలక వ్యవస్థను ఉనికినే ప్రమాదకరంగా మారిన రెండు వేల పంతొమ్మిదిలో పురపాలక నూతన చట్టాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి స్థానిక సంస్థలను కాపాడాలని కోరారు. స్థానిక సంస్థల ప్రాతినిధ్యం నుంచి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన రేవంత్ రెడ్డి సమగ్రమైన పురపాలక చట్టాన్ని రూపొందించేందుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. పురపాలక సంఘాల చైర్మన్ పదవులకు నేరుగా ఎన్నికలను నిర్వహించడం వల్ల సమర్థవంతంగా విధులు నిర్వహించే అవకాశం ఉందన్నారు.
మున్సిపల్ చైర్మన్ నిర్మల్ రెండు సార్లు చైర్మన్ గా, నాలుగు సార్లు కౌన్సిలర్ గా పనిచేసినాడు. తను ఇబ్రాహీంపట్నం చందు, కప్పరి చందు. తెలంగాణ రాష్ట్రాల్లో ఈ రోజు ఉన్న పరిస్థితులలో స్థానిక సంస్థల ఉనికి ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చింది. మీరు కూడా గమనించాలి. మేము కోరేది ఏంటంటే మిమ్మల్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టే ప్రయత్నంలో ముందుకు సాగడం జరుగుతూ ఉంది. ఈ తరుణంలో ఈ రోజు నుంచి తెలంగాణలో ముఖ్యమంత్రి గారు పురపాలికల సందర్శన జరుగుతూ ఉంది. వాస్తవాలకు అనుగుణంగా పురపాలన ఏ విధంగా ఉండాలి అనే అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని మున్సిపల్ ఛాంబర్ పక్షాన ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జెడ్పీటీసీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు గతంలో ఉన్న చట్టాలు, ప్రస్తుతం ఉన్న చట్టాలను బేరీజు వేసి పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి దేశవ్యాప్తంగా అమలవుతున్న చట్టాలను కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో పురపాలక చట్టాన్ని, నూతన చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం వల్ల పురపాలికలు, పాలక వర్గాలు నిర్వీర్యమై అధికారుల చేతికి అప్పగించి వ్యవస్థలన్నింటినీ దెబ్బతీసి ఉత్సవ విగ్రహాలుగా పాలక వర్గాలు ఉండే విధంగా చర్యలు తీసుకుంది. రాష్ట్రంలో అమలవుతున్న పురపాలక చట్టాన్ని తక్షణం సవరించాలని కూడా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. రాజీవ్ గాంధీ ఏదైతే కళ్ళు కన్నాడో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ సవరించి స్థానిక సంస్థలు బలీయమైన శక్తిగా పటిష్టవంతంగా తీర్చిదిద్దాలి, అప్పుడే గ్రామాలు కానీ పట్టణాలు కానీ పరిడవిల్తాయని, ప్రజలకు అనుగుణమైన పాలన కొనసాగుతుందని ఉద్దేశంతో రాజ్యాంగ సవరణ చేస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మున్సిపల్ చట్టాన్ని తీసుకొచ్చి పూర్తి స్థాయిలో తూట్లు పొడిచే పరిస్థితి తీసుకొచ్చింది. దీనివల్ల ఈరోజు పురపాలికలో
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నిజాంపేట కార్పొరేషన్ బాచుపల్లిలో పార్కులు కాపాడినందుకు గాను అక్కడి చిన్నారులు హైడ్రాకు ధన్యవాదాలు తెలిపారు. కాకతీయ కాలనీలో ఆరు వందల గజాలు, పదిహేను వందల గజాలు రెండు పార్కులను కాపాడినందుకు హైడ్రాకు మద్దతు తెలుపుతూ ర్యాలీ నిర్వహించారు. పలు కాలనీల్లో చిన్నారులు పెద్ద ఎత్తున ప్లకార్డులు పట్టుకుని నినాదాలు తెలియజేశారు. మాకు ఆడుకునే స్థలం దొరికింది అని ఆనందం వ్యక్తం చేశారు. ప్రాణవాయువును అందించే పార్కు స్థలాన్ని కాపాడారు. అందులో మొక్కలు నాటి జాగ్రత్తగా కాపాడుకుంటామని నినాదించారు. హైడ్రా వల్ల ఈ పార్కులు కాపాడుకుంటున్నామని నినాదించారు.
రానున్న శీతాకాల సమావేశాల్లో ప్రధాని మోదీతో మాట్లాడి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బాణాల అజయ్ కుమార్ అధ్యక్షతన బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ బీజేపీ బీసీల పక్షపాతి పార్టీ అని, ఇప్పటి వరకు ముగ్గురు బీసీలను ప్రధాని చేసిందని అన్నారు. ప్రధాని మోడీ నేతృత్వంలో చేపట్టబోతున్న దేశవ్యాప్త కులగణనతో ఎవరికి దక్కాల్సిన వాటా వారికి దక్కుతుందన్నారు. ప్రపంచ దేశాలు మోడీని తమ దేశానికి ప్రధాని కావాలని ఆకాంక్షిస్తున్నారని కృష్ణయ్య అన్నారు.
హలో బీసీ, హలో బీసీ, ఏర్పాటు చేయాలి కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ. కల్పించాలి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు. కల్పించాలి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు. కల్పించాలి టైగర్ are Krishna, tiger are Krishna నాయకత్వం. Hello B C, hello B C, hello B C. కల్పించి యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి. చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలి. కేంద్రంలో బీసీ మంత్రిత్వ బీసీ, హలో బీసీ
ఏర్పాటు చేయాలి.
కల్పించాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు.
ఉధృతం చేయాలని ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తూ తయారు కావాలి. నాయకుడే మనం ఆకాశం ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఈ విధంగా బిల్లం చేశారు. ఇక ముందు జరగనీయం తప్పనిసరి. ఇది ఖచ్చితంగా మోడీ, ప్రధాని మోడీ మన బీసీ వాడు. ఈ పార్టీని ఒక మాట అంటారు అందరూ, ఈ పార్టీ బీసీలకు వ్యతిరేకమని. బీసీల పార్టీ ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని బీసీ ప్రధానమంత్రిని గతంలో కాంగ్రెస్ గాని జనతాదళ్ గాని అనేక పార్టీలు దేశాన్ని పరిపాలించాయి. ఒక్కరన్నా బీసీని ప్రధానమంత్రి చేశారా?
ఏమన్నా వరుసగా బీసీనే ప్రధానమంత్రి చేస్తారు, బీసీలకు అన్యాయం జరుగుతుంది. ప్రధానమంత్రినే బీసీని చేశారు. నీ బీసీలకు ఏం చేస్తారు? చరిత్ర బ్రిటిష్ వాళ్ళ పిల్లలు చేసిన ఇంత చరిత్ర. ఈ కులాలకు వాటా ఇవ్వడానికి మెంటల్ గా ప్రిపేర్ అయి మానసికంగా ఉద్యోగ ఆర్థిక రంగాల లోపల వాటా ఇస్తారు. వాళ్ళని చూస్తుంది ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ శ్రీలంకలో ర్యాలీ తీశారు. చేసి స్థానిక సంస్థలతో పాటు బీసీల డిమాండ్ల మీద ఈ సెషన్ లోపల రేపటి నుంచి పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది. ప్రధానమంత్రి మోడీని కలిసి బీసీల డిమాండ్ల మీద మాట్లాడతాం. రెండవది, ప్రధానమంత్రిని జనవరి నెలాఖరుకు హైదరాబాద్ లో ఐదు లక్షల మందితో మీటింగ్ పెట్టి పెరేడ్ గ్రౌండ్ లో పెట్టి ప్రధానమంత్రిని పిలిపించి బీసీల బీసీలంతా ఎమ్మడి ఉన్నారు, చెయ్యి మా అక్కని మాకు బిచ్చం వద్దని చెప్పి ప్రధానమంత్రికి ధైర్యం ఇస్తే తప్పనిసరి అమ్మాయినా.
ముఖ్య ఉద్దేశం కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా forty two percent local body రిజర్వేషన్లను కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా ఏదైతే హామీ ఇచ్చారో రాష్ట్ర ప్రభుత్వం ఆ హామీను నిలబెట్టుకునే విధంగా ఈరోజు ఢిల్లీలో కేంద్ర మంత్రులను, అదేవిధంగా కేంద్ర మంత్రులతో పాటు పెద్ద ఎత్తున ఏర్పాటు చే సెమినార్ ఏర్పాటు చేసి దీని విషయంలో.
సికింద్రాబాద్ జనవాస ప్రాంతాల్లో మద్యం దుకాణాలు ఏర్పాటు చేయవద్దని డిమాండ్ చేస్తూ తిరుమలగిరిలోని చిన్న కమేళ, పెద్ద కమేళ ప్రజలంతా ఆందోళనకు దిగారు. చిన్న కమేళాలో కల్లు కాంపౌండ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన మద్యం దుకాణం మూలంగా ప్రజలకు ఇబ్బంది తలెత్తుతున్నాయని వెంటనే మద్యం దుకాణాన్ని మరో చోటికి తరలించాలని డిమాండ్ చేశారు. ప్రజలంతా రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. తమ బస్తీలకు వెళ్లే రహదారుల పక్కనే మద్యం దుకాణం ఉండడం మూలంగా మహిళలకు, చిన్నారులకు రక్షణ భద్రత కరువవుతుందని అన్నారు. దీంతో తిరుమలగిరి పోలీసులు మద్యం దుకాణం వద్దకు చేరుకుని ఉద్రిక్తత చోటు చేసుకోకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. బీసీల రిజర్వేషన్లపై పార్లమెంట్ లో చట్టం చేసేంత వరకు స్థానిక సంస్థలను పెండింగ్ లో పెట్టి రద్దు చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దశల వారీ ఆందోళనలో భాగంగా బీసీ విద్యార్థి యువజన సంఘం ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన ర్యాలీ నిరసనలో కృష్ణయ్య, ఎమ్మెల్సీ మధుసూదనాచారి తదితరులు పాల్గొన్నారు. రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం బలంగా వాదనలు వినిపించకపోవడమే కాకుండా ఎన్నికలకు వెళ్తామని చెప్పి నలభై రెండు నుంచి ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు తగ్గించారని మండిపడ్డారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి తన వైఖరిని మార్చుకుని ఎన్నికలు రద్దు చేయాలని, అప్పటి వరకు ఆందోళన కొనసాగిస్తామని కృష్ణయ్య హెచ్చరించారు.
పిల్లల్లో సహజ సిద్ధమైన ఆసక్తి, అవగాహన, సృజనాత్మకత పెంపొందించడంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్ర అత్యంత కీలకమైందని సెంట్రల్ జోన్ డీసీపీ కోగంటి శిల్పవల్లి అన్నారు. నాంపల్లిలోని లలిత కళాతోరణంలో హైదరాబాద్ కి కహానీ అనే నేపథ్యంతో జరిగిన ఆక్స్ఫర్డ్ గ్రామర్ స్కూల్ నలభై ఐదవ వార్షికోత్సవ వేడుకలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన డీసీపీ శిల్పవల్లి పిల్లలతో శారీరకంగానే కాక భావోద్వేగ పరంగా కూడా మమేకం కావాల్సిన అవసరం ఉందని తల్లిదండ్రులకు సూచించారు. వారి విన్నపాలు వినాలని, వారిని ప్రోత్సహించాలని, సరైన దిశలో మార్గదర్శనం చేయాలని పిలుపునిచ్చారు.
You can't see the lights.
कहते हैं एक ऐसे महान संत को जिसने हमें एक ऐसा मार्ग दिखाया जो जीवन की सच्चाई।
Put on the torches. Come on. You still can't see it. Parents, please do it. Lights. Turn on your lights. Do it. Please. Make some noise. Louder. Can't hear. Louder.
Such a gathering, considering that these little kids are the future of our nation. The future of our nation is definitely in your hands, in the hands of the parents, in the hands of the teachers, in the hands of the school, because basically these are the factors which shape the personality of the children and decide their values, their personalities as they grow in their life, as they achieve something in their lives. Definitely all these kids are set to achieve high standards and goals, and is the responsibility of each and every one. Be
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.